హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ nethi ariselu. ఈ పండక్కి nethi ariselu ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. నూనె కంటే కూడా neyyi ariselu చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పాకంతో చేస్తే కనుక చాలా టేస్టీగా కుదురుతాయి. ముందుగా దానికోసం కేజీ బియ్యం చేయాలనుకున్నప్పుడు మనం కేజీ కంటే కూడా కొంచెం ఎక్కువ నానబెట్టుకోవాలి. నేను దాదాపు కేజీన్నర వరకు వేశాను. పిండి మిగిలితే మనం దోశలోకైనా వాడుకోవచ్చు. ఇలా బియ్యాన్ని పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల లోపలనే చేసుకోవాలి. పద్దెనిమిది గంటల నుంచి రేషన్ బియ్యం అయితే పద్దెనిమిది గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు సరిపోతుంది. మధ్య మధ్యలో నీళ్లు మార్చుకుంటూ ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటూ నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటలకు ఒకసారి వాటర్ మార్చేసుకోవాలి, లేదంటే వాటర్ స్మెల్ వస్తుంది. ఇలా కాటన్ క్లాత్ పైన బియ్యానికి ఉన్న పైన వాటర్లా ఉండేదాన్ని కొంచెం ఆరితే సరిపోతుంది, మరీ ఆరక్కర్లేదు. ఒక ముప్పై నిమిషాలు, ఒక అరగంట సేపు అది కొంచెం చేతికి చెమ్మంటుకోకుండా ఉండేటట్టు అరగంట సేపు ఆరబెట్టి ఇలా పిండి మరపట్టించుకొని తెచ్చుకోవచ్చు. లేదంటే కొంచెం తక్కువగా ఉంటే మిక్సీలో కూడా వేసుకుని ఇలా ఫైన్గా ఉండే జల్లెడ తీసుకుని, చాలా మెత్తని జల్లెడ, చిల్లులు చాలా చిన్నగా ఉన్న జల్లెడ తీసుకుని చక్కగా జల్లించి పెట్టుకోవాలి. ఇలా జల్లించేటప్పుడు మనం చేతులతో చేస్తే రాదు, అందుకని కొంచెం తాల్చుకుంటూ కూడా పిండిని తాలుస్తూ జల్లించాలన్నమాట. మనం జల్లించినప్పుడు ఇలా సన్నని రవ్వ లాంటిది ఫైనల్గా మిగులుతుంది. దీన్ని పక్కకు తీసేసుకుని పిండిని జల్లించుకుంటూ మధ్య మధ్యలో చేత్తో ఒత్తుకుంటూ ఉండాలి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ఒత్తుకుంటూ మొత్తం పిండి అంతటిని జల్లించి పెట్టేసుకుని పైనంతా కూడా చుట్టూ ఎక్కడా కూడా పిండి లూజ్గా లేకుండా మొత్తం ఒత్తి పెట్టేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాకం కోసం నేను పలక బెల్లం తీసుకున్నాను. పలక బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కేజీకి కరెక్ట్గా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కేజీ బెల్లం. అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ముందు బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసేసుకోవాలి. చిన్న బౌల్లో బెల్లాన్ని కరిగించి పెట్టేసుకుని ఇప్పుడు మనం దేంతో అయితే పాకం చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే సెపరేట్ అయిపోతాయి. ఇలా ఫిల్టర్ చేసేసుకుని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పాకాన్ని చేసుకోవాలన్నమాట. కలుపుకుంటూ పాకం అనేది వచ్చేంత వరకు చూసుకోవాలి. పాకం ఎలా రావాలంటే మనం వాటర్లో వేయగానే ఇలా మెత్తటి బాల్లా తయారవ్వాలి. గట్టి బాల్ అయిపోకూడదు, గట్టి బాల్ అయిపోతే అరిసెలు పగిలిపోతాయి. అలా మెత్తటి బాలు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి
నువ్వులు వన్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కలిపేసుకుని పిండి వేసుకుని తొందర తొందరగా కలిపేసుకోవాలి, లేదంటే పాకం ఇంకా గట్టిపడిపోతుంది. ఇలా పిండి వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. వేస్తూ కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అనేది మనకి ఇడ్లీ పిండి కంటే కూడా చిక్కగా ఉండాలన్నమాట. మనకి ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం చిక్కగా ఉండాలి. మనకి ఆరేటప్పటికి బాల్ అవ్వాలన్నమాట. మరీ ఎక్కువ పిండి వేసేస్తే పూర్తిగా చల్లారేసరికి ఎక్కువ గట్టిపడిపోతుంది. అందుకని కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఒక హాఫ్ కేజీ నెయ్యి వేసుకుని ఇలా ఐరన్ బాండీ ఉంటే కనుక ఐరన్ బాండీలో గా మనకి చక్కగా వస్తాయి అరిసెలు. ఐరన్ బాండీలో పెట్టుకోండి. నేను అరిసెలు వత్తడానికి అడుగున బౌల్ పెట్టి పైన చిల్లులు గిన్నె పెట్టి దానిపైన లోటా పెట్టాను అనమాట ఒత్తుకోవడానికి. మనకి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే అరిసెలు వేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని బాల్ తీసుకునేటప్పుడు మన కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. మనం వేడిగా ఉన్నప్పుడు చలివిడి పెడితే పాకేటట్టు ఉండాలి, గట్టిపడిన తర్వాత ఈ విధంగా రావాలి. ఆ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోవాలి అరిసె. ఇప్పుడు గోధుమ పిండి ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని కట్ చేసి నేను నెయ్యి రాసి పెట్టాను. ఇలా తీసుకుని మీడియం మంట మీద వేసుకోవాలి. నెయ్యి కొంచెం నురుగుల్లా వస్తుంది, అందుకని ఫస్ట్ ఒక నాలుగైదు అరిసెలకి ను నురుగులా తేలుతుంది, కంగారు పడక్కర్లేదు. మీడియం ఫ్లేమ్లో మాత్రమే అరిసెను ఫ్రై చేయాలి. పాకం కన్సిస్టెన్సీ బాగుంటే కనుక నెయ్యి నేతి అరిసెలు చాలా టేస్టీగా వస్తాయి. అంతేనండి, రెండు వైపులా కాల్చుకుంటూ ఇప్పుడు ఈ అరిసెను తీసేసుకుని ఈ చిల్లుల బౌల్లో వేసుకుని గట్టిగా ఒత్తుకుంటే కిందకి నెయ్యి అనేది డ్రాప్ అవుతుంది. నూనె అయినా అంతే, నెయ్యి నెయ్యితో అయినా ఇలాగే అవుతుంది అనమాట. చక్కగా కిందకి డ్రాప్ అయిపోతుంది. అంతేనండి, అరిసెలు ఇలాగే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఒకసారి కొంచెం అరిసెలైనా సరే ఇలా నేతితో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి నేను నువ్వుల నూనెతో చేశాను, కొంచెం ముందు చేసినవి నెయ్యితో చేశాను అనమాట. వీటిని నువ్వుల నూనెతో వేసి చేశాను. నువ్వుల నూనెతో కూడా చాలా బాగుంటాయి. రైస్ రిచ్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ రెండు కూడా బాగుంటాయి.